కళాశాలలో ఉండగానే కొలువు ఖాయం. నిన్న సింగపూర్లో తొలి రోజు ముఖ్యమంత్రి బృందం చేసుకున్న ఒప్పందానికి సంబంధించిన వార్త. తెలంగాణలో సింగపూర్ తరహా విద్యా విధానం. కొంచెం ఈ సింగపూర్తో ఒప్పందాలు చేసుకుంటున్నప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. మన పొరుగు రాష్ట్రంలో ఉదాహరణలు ఉన్నవి. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అక్కడ అధికారంలో ఉండిన తెలుగుదేశం పార్టీ అధినేత, అప్పటి ముఖ్యమంత్రి, ఇప్పుడు కూడా అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ దేశంలో కొంతమందితో చేసుకున్న ఒప్పందాల విషయంలో తర్వాత జరిగిన గందరగోళం, ఆ తర్వాత అక్కడ వీరు చేసుకో ఒప్పందం చేసుకున్న ఒక వ్యక్తికి జైలు శిక్ష పడింది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎవరితోనైనా ఒప్పందాలు చేసుకుంటున్నప్పుడు, ఎవరితోటైనా ప్రభుత్వాలు అధికారికంగా ఎటువంటి ఆలోచన చేసినా కూడా ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. తర్వాత కాలంలో మళ్ళీ అపఖ్యాతి రాకుండా ఉంటుంది ఆ ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వం అయినా కూడా. ఇవి ప్రజాప్రభుత్వాలు, ఇవి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు. కాబట్టి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు ప్రజలకు బాగు చేయడం కోసం పనిచేయాలి. ఆ క్రమంలో ఇటువంటి ఒప్పందాలు చేసుకుంటున్నప్పుడు ఇటువంటి చాలా జాగ్రత్తగా ఉండాలి.